ఆనాటి యొక్క పూజ ఫలితము ఈనాటికి నాకు గత జన్మ స్మృతి ఉన్నది.
ఆవు.
విన్నావా?
ఆవు. అంటే ఒకప్పుడు నువ్వు బ్రాహ్మణుని అన్నట్టు.
అవును. ఆనాటి శాపవశమున ఆనాటి శాపవశమున ఈనాటికి మ్రేచుడాన ఇలా జనియిస్తే భూనాథుడతానీశను భూనాథుడతానీశను నానావిధ శత్రుసేన నాయకుడను రా. అది శబ్దం.
అది సర్కార్.
విన్నావా? ఆనాటి శాపవశమున అప్పుడు పార్వతీ పరమేశ్వరుడు నాకు పెట్టినటువంటి శాపమున ఈనాటికి భూలోకంలోన ఈ గోల్కొండను పరిపాలించేటువంటి తానీష భాషనై పుట్టాను.
ఆవ్. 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 ఆవ్.
శత్రు నాయకుడను.
ఆవ్.
ఎరులకు దుర్భేద్యమైనటువంటిది గోల్కొండ.
ఆవ్.
గోల్కొండ పట్టణాన్ని పరిపాలించేవాడను తానీష భాషను.
ఆవ్.
తానీష.
విన్నావు కదా?
ఆవ్.
విన్నాం.
నా భార్య పేరు కరీం బేబీ.
కరీం బేబీ.
కరీం బేబీ.
మీ తల్లి పేరు?
మా తల్లి పేరు, మా తండ్రి పేరు అబ్దుల్ హుస్సేన్ హసన్.
హసన్.
అబ్దుల్ హసన్ పాషా మా తండ్రి. విన్నావు కదా?
విన్నా.
నాంచారి, బీబీ నాంచారి మా తల్లి.
తల్లి బీబీ నాంచారి.
ఇంకా చెప్పండి.
ఇంకా చెప్పండి సర్కార్.
దర్బారు సే తమ దివన్సాను దర్బారు సే తమ. ఔరా! దర్బారు సే తమ దివన్సాను దర్బారు సే తమ. దర్బారుకును మహాదండీశ్వరులు రాగా, దర్బారుకును మహాదండీశ్వరులు రాగా,
దాతలు దాతలు దర్బారుకును మహాదండి శురులు రాగా.
దర్బారుకును మహాదండీశ్వరులు రాగా, తమ్మి పూజ యూదు ధర్మము జనుల దర్బారు సే తమ దివన్సాను దర్బారు సే తమ దివన్సాను దర్బారు సే తమ. అది శబ్ద.
అది సర్కార్.
అది నా పూర్వ జన్మ కథ,
ఆవు.
పూర్వ జన్మ కథ
నా పూర్వ జన్మ వృత్తాంతం చెప్పాను.
ఆవు.
ఇప్పుడు మనము దర్బారు చేయాలి.
ఆవు సర్కార్.
దర్బార్ అంటే సభా కచేరు.
సభ కచ్చి.
సభా కచేరు మనం ఇక్కడ సభ చేయవలేను.
ఆవు.
చేయాలి.
తలుకదారులను తొలకర మీ మలుగు వేగాను, తలుకదారులను తొలకర మీ మలుకు వేగాను. పోలయముగ జనులు వరసతో తిరుగాగా, పోలయముగ ప్రజలు వరసతో గొలువగా మలుకు వేగమే మరి వేగా రప్పించు, తాలూకాదారులను రప్పించము మలుకు వేగాను. అది శంకర్,
అది సర్కార్.
సర్కార్.
మనది ఆంధ్రప్రదేశ్.
ఆవ్
ఈ ఆంధ్రప్రదేశ్కి హైదరాబాదు గొప్ప నగరం.
ఆవ్ ఆవ్.
హైదరాబాదు మేటి నగరం, రాజధాని.
ఆ పెద్ద నగర్కి ఉన్నాయి.
ఆవ్.
హైదరాబాదులో గోల్కొండ,
ఆవ్
గోల్కొండ.
అటు గోల్కొండ కోటన్, గోల్కొండ ఖిలాన్ పరిపాలించేది మనం.
ఆవ్
ఆవ్.
గోల్కొండ ఖిలా మనది.
ఆవ్ ఆవ్.
కానీ మనకి ఉన్నది సమంత రాజులకి ఉన్నాయి,
ఆవ్.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
తుర్కా రాజులకి ఉన్నాయి, తెలుగు రాజులకి ఉన్నాయి. ఆ రాజులకి తీసివేసి తాలూకాదారులకు పెట్టాం.
ఆవ్ ఆవ్
మనకి తాలూకాదారులకు పెట్టాం.
ఆవ్ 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 ఆవ్
గ్రామాధిపతులు, మండలాధిపతులు, అశ్వపతులు, నరపతులు, జనపతులు, మనకి
ఆవ్
తహసీల్దారులను పెట్టాం.
ఆవ్
ఎక్కడా ఎక్కడా ఎన్ని తహసీల్ నగరాలు ఉన్నాయి, ఎక్కడా ఎక్కడా ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఎన్ని జిల్లాలకి ఎంతమంది తహసీల్దారులు ఉన్నారు, మనకు రావాల్సిన కప్పం ఏమిటి, మనకు రావాల్సిన కట్నాలు ఏమిటి, పన్నులు విధించి ప్రజల ఎడ న్యాయమైన పన్నులు విధించాలి.
ఆవ్. ఉన్నాయి. ఆవ్ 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 ఆవ్.
ఆవ్.
విధించాలి.
అన్యాయంగా ఒకరి సొమ్ము తినవద్దు.
ఆవ్ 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 ఆవ్
మనది తుర్కా కులం. చీమలకి చక్కెర పోస్తాం, పాములకి పాలు పోస్తాం, చీమలకి చక్కెర పోసి పుణ్యానికి చేసుకుంటాం.
ఆవ్
మనకి మంచి మాటకు వస్తే మంచి వాళ్ళం,
ఆవ్
ఆవ్.
చెడ్డ మాటకి వస్తే మనంతా చెడ్డ వాడలేడు.
ఆవ్
లేడు.
గల్లా కథం చేస్తాం.
ఆవ్.
ఆవ్
ఏం చేస్తాం?
గల్లా కథం చేస్తాయి.
గల్లా కథం చేస్తాం.
ఆవ్.
ఆవ్
కావున మనకి తాలూకాదారులు పిలిపించు.
ఆవ్.
ఆవ్
మనకి రావాల్సినటువంటి కప్పములు, కానుకలు,
పిలిపిస్తాయి.
ఆవ్ ఆవ్.
మనకు రావాల్సిన పన్నులు న్యాయబద్ధంగా వసూలు చేసి, అది గోల్కొండ సర్కాస్ నవాబ్, అది హసన్ పాషా తానిషా, తానిషా భాష గొప్పవాడు, ధర్మపరుడు, ధర్మరాజు అని మనకి పేరు రావాలి.
చేసి ఆవ్ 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 ఆవ్.
ఆవ్.
పేరు రావాలి.
విన్నావు కదూ?
అవు సర్కార్.
విన్నాను.
చలో
అక్కన్న మాదన్నను పిలిపిస్తాయి.
అక్కన్న మాదానికి, అక్కన్న మాదానికి కదరా రిజిస్టర్ కి దేవో బేహు అరం జాతి నంజా కొడుక రిజిస్టర్ కి దేవో,
ఆవ్. ఆవ్ ఆవ్ ఆవ్. అది సర్కార్, అది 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 సర్కార్ రిజిస్టర్కి చేస్తాను.
రిజిస్టర్ కి బులో దేఖో, ఆ రిజిస్టర్ కి దేఖో, అరే జిల్లాలకి బోలో.
బొల్ల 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 జిల్లాలకి బొల్ల.
ఆ జిల్లాలకి చెప్పాలా?
ఆవ్.
అరే పట్టీన్ సుల్తాన్ ఆ కాడి దేవబే,
ఏది
అది
కాడి దేవ.
తెచ్చిందా?
సర్కార్.
జిల్లాలు అది సర్కార్, అది కరీంనగర్ జిల్లాకి ఉన్నాయి, అచ్చా హై.
జిల్లాలకి బోలో. అచ్చా హై,
అది వరంగల్కి ఉన్నాయి, అది మహిబాద్కి అచ్చా హై, అది ఖమ్మంకి అచ్చా హై, అది ఇంకా ఆదిలాబాద్కి అచ్చా
అచ్చా హై. అచ్చా హై. అచ్చా హై. ఆదిలాబాద్కి,
అచ్చనై అచ్చనై.
హై, అచ్చా హై.
ఆదిలాబాద్కి, నిజామాబాద్కి,
అచ్చా అచ్చా
నిజామాబాద్ అచ్చా హై, అచ్చా హై,
నల్గొండకి, అచ్చా.
అచ్చా అచ్చా
కరీంనగర్కి, అది రంగారెడ్డి,
అచ్చా హై, అచ్చా హై,
అచ్చా
రంగారెడ్డి, అచ్చా అచ్చా.
అచ్చా హై,
అచ్చా
అది మహబూబ్ నగర్కి, అచ్చా హై.
అచ్చా హై,
आओ
అది శ్రీకాకుళంకి,
అచ్చా హై, అచ్చా హై,
अच्छा
కడప, చిత్తూరుకి, అనంతపురంకి,
అచ్చా హై, అచ్చా హై, అచ్చా హై,
आओ अच्छा
కృష్ణా జిల్లాకి, నెల్లూరు జిల్లాకి,
అచ్చా హై, అచ్చా హై,
अच्छा
అది ఒంగోలు జిల్లాకి, बहुत अच्छा है.
అచ్చా హై.
आओ
बहुत अच्छा है.
ఖమ్మం జిల్లాకి,
नहीं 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 సర్కార్, ఖమ్మం జిల్లా నై,
ఖమ్మం జిల్లాకి నై సర్కార్, అది ఖమ్మం జిల్లాకి పూరా నై. అక్కడ ఎవరిని నియమించలేదు, అక్కడ ఎవరు లేరు సర్కార్.
పూరా నై, అక్కడ ఎవరూ లేరు.
ఖమ్మం జిల్లా,
ఆవ్
పూరా నై.
ఖమ్మం జిల్లాకి మెటి పట్టణం, బడా పట్టణంకి
భద్రాచల్,
భద్రాచలం.
భద్రాచల్ తాలూకా.
ఆవ్
భద్రాచల్ తాలూకా.
ఖమ్మం జిల్లా बहुत अच्छा జిల్లా, కానీ ఖమ్మం జిల్లాకి బడా పట్టణంకి భద్రాచల్ తాలూకా.
అవు భద్రాచల్ తాలూకా
భద్రాచల్ తాలూకా की क्या तहसीलदार है?
నై నై నై
తహసీల్దార్ నై,
क्या तहसीलदार है बोलो?
నై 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 సర్కార్ నై, లేడు, చనిపోయిండు.
నై. అక్కడి తహసీల్దారు అంతకు ముందున్నైనా ఓ గయా,
హో గై హో గై,
मर गया,
మర్గై మర్గై
ఆ మర్ గై, పూరా మర్ గై, పూరా మర్ గై,
पूरा हो गया, मर गया,
మర్గై మర్గై
పూరా పూరా మర్ గై,
मर गए।
చచ్చిపోయిండు.
చిచ్చిపోయిండు.
భద్రాచల్ తాలూకా ఖమ్మం జిల్లాకి, ఖమ్మం జిల్లాకి భద్రాచల్ తాలూకా, భద్రాచల్ తాలూకా బడా పట్టణ్ की है.
ఈ నవ్వేతానికి వచ్చిందా? ఆవ్
బడా బడా
బడాపట్టన్కి
बड़ा पट्टन की तहसीलदार नहीं,
నై
నై నై
मर गए.
మర్గై.
మర్ గై.
अच्छा अच्छा,
అంతకు ముందున్న తహసీల్దారు చచ్చిపోయిండు, అక్కడ మనము నియమించలే.
क्या मर गए? अरे बेको तहसीलदार की क्या मर गए?
ఆవ్ లేడు, చచ్చిపోయిండు. అమర హై, అమర హై,
అమర్ హై, అమర్ హై, అమర్ హై.
అమర హై,
क्या मर गया है?
అమర హై.
తహసీల్దార్ మర్ గయే. క్యా మర్ గయా అంటే ఎందుకు చచ్చిపోయిండు అంటున్నారు. లంజా కొడుకా, లంజా కొడుకా,
అది అది అది
అది సర్కార్,
కొట్టి లంజా కొడుకా.
అది సర్కార్, అది సర్కార్.
అది సర్కార్.
అది అది అయిన వయసుకి పెద్ద అయ్యి వయసు
అచ్చా అచ్చా
ముసలి ముసలి
మీద పడి అది చచ్చిపోయిండు ముసల్మాన్.
అచ్చా है. मुसलमान, मुसलमान की है.
చిచ్చిపోయిండు.
ఆవ్
अच्छा अच्छा अच्छा, मुसलमान की है, मर गए है.
ఆవ్ అక్కడ మనకు రకంకి కూడా ఆగిపోయింది, పిస్తా పడ్డది.
रकम के
రకం మనకు రాలే ఇంకా.
कौन रकम? काय को
మన డబ్బుల్ వరహల్
कितना रकम,
6 లక్షలు, 6 లక్షల రకము రావాలి.
మనది 6 లక్షలు,
कितना रकम?
6 లక్షలు.
6 లక్షలు, 6 లక్షలు.
6, 6, 6 लाख, 6 लाख
ఆవు చాలా
ఆవ్ ఆవ్
बरहल की है.
వరహాలు.
अरे तोबा, అరే బడా బడా రకానికి నయ్యా,
అవు 6 లక్షలకి పిస్తా బడి
పూరా నై, పూరా నై, పూరా
బడా బడా రకానికి నై,
ఆగిపోయింది.
నై,
పూరా నై.
పూరా నై.
పూరా నై.
ఇప్పుడే భద్రాచల్ తాలూకాకు తహసీల్దారు లేడు కావున
ఆవ్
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 చప్తి తప్తీలు లేసినట్టు నేర్చినటువంటి వాడు, పారాసి తెలుగందు బాగా చదువుకున్నవాడు, పారాసి అంటే ఇంగ్లీషు, తెలుగు మాకు సమాధానం చెప్పడానికి ఉర్దూ, హిందీ, ఉర్దూ,
ఆవ్ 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 ఇంగ్లీషు. ఆవ్ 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 ఆవ్
ఆవ్
తెలుగు, బడా బడా దేశాలకి వెళ్ళి తెలుసుకొని రావడానికి ఇంగ్లీష్, పారాసి ఇవన్నీ వచ్చినటువంటి వానికి లెక్కలకి బాగా రావాలి.
ఆవ్ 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 ఆవ్
భూమి లెక్కలకి, ఇండ్ల లెక్కలు, ఇండ్ల పన్ను లెక్కలకి, భూమి లెక్కలకి వచ్చినటువంటి వానికి మాకి జీతానికి కావాలని, నౌకరికి కావాలని
ఆవ్ ఆవ్
ఆవ్
పేపర్కి ప్రకటన వెయ్యి.
ఆవ్.
వేస్తాం, సర్కార్ పంపిస్తాం,
ఇది సర్కార్. అరే రేపటి ప్రకటన అయ్యి.
వేస్తా.
అరే గాడి దేవా బేగో
ఆ గాడి నై, పూరా నై, ఆ గాడి.
గాడి.
చుక్కల రాజు ఓ తరి, చుక్కల రాజు ఓ తరి చూడగ స్వర్గపు రాజాది రాజువో మక్కువ మీరుడ మానవనాథుడ ఏది కాపురం ఎక్కడ ఉందురయ్య మీరు ఏ భువి నేలుచుందురయ్య ఇక్కడకు రాను కారణమేమి ఇంపుతో చెప్పుడే రాజా శేఖరా.
రామదాసు రామదాసు వచ్చేను గోల్కొండకు సమానుడన వచ్చేను.
రామదాసు వచ్చేను గోల్కొండకు రమ్యముగా ఎత్తేను.
రామదాసు వచ్చేను గోల్కొండకు సమానుడన.
రామదాసు వచ్చేను గోల్కొండకు సామాన్యుడన హెచ్చేను.
సమాజవరదుని చక్కగా తూతూ భూమి సురలు పూజములు పొందాగే. రామదాసు వచ్చేను గోల్కొండకు సమానుడన ఎచ్చేను.
రామదాసు వచ్చేను గోల్కొండకు సామాన్యుడన హెచ్చేను.
ఆ సమాజవరదుని చక్కగా తూతూ సమాజవరదుని చక్కగా తూతూ భూమి సురలు పూజములు పొందా చేయగా.
రామదాసు వచ్చేను గోల్కొండకు సామాన్యుడన హెచ్చేను.
బాగతలను దుట్టియు వల్లే వాటు వేసి బొట్టు
బాగా తల దుట్టి కళ్ళెవాటు వేసి
పల్లె తలను బట్టు పెట్టియో
రెండు పాగతలను దుట్టియు వల్లే వాటు వేసి బొట్టు వెళ్ళి
ఇటుగా తల బాగా దుట్టియు పల్లె పాటు వేసి బట్టు పెట్టియో.
మజామను నెట్టువదరి వాటంబుగను కోటి వరుసతో
నిటు నిజామాను నేటు గదరించి నిటు నిజామాను నేటు గదరించి వాటంబుగను గోపి వరుసతో గట్టి రామదాసు వచ్చేను గోల్కొండకు సమాజుడన హెచ్చేను.
వచ్చేను గోల్కొండకు సమాజుడన హెచ్చేను.
ఈ ప్రధాని నాట్యం బయలుదేరమందువా?
అవునవును, బయలుదేరండి.
గోపాలారాయుడను ఏరా తెలిపేదా వినరా, గోపాలారాయుడను ఏరా,
తెలిపేదా వినరా గోపాలరాయుడను ఏరా.
తెలిపేదా వినరా, గోపాలారాయుడను ఏరా.
తెలిపేదా వినరా గోపాలరాయుడను ఏరా.
ఎపు మీన ముని మా పునలేటియు, ఎపు మీన ముని మా పునలేటియు శ్రీపతి పదములు చింతన దలచితి గోపాలారాయుడను ఏరా. తెలిపేదా వినరా, గోపాలారాయుడను ఏరా.
తెలిపేదా వినరా గోపాలరాయుడను ఏరా.
తెలిపేదా వినరా, గోపాలారాయుడను ఏరా.
తెలిపేదా వినరా భక్తి గోల్కొండ పట్టణముకు.
ఎపు మీర ముని మా పునలేటియు, ఎపు మీర ముని మా పునలేటియు శ్రీపతి పదములు చింతన గోపాలారాయుడను ఏరా. తెలిపేదా వినరా.
గోపాలరాయుడను నేరా. భక్తి
అయ్యా
నా పేరు గోపాలరాయుడు అంటారు.
గోపాలరాయుడు,
మేముండే మా నివాస స్థలము, మా పట్టణము నెలకొండపల్లి గ్రామము,
నెలకొండపల్లె గ్రామం,
భద్రాచలము తాలూకా.
భద్రాచల తాలూకా నెలకొండపల్లె గ్రామం.
భద్రాచల తాలూకాలో ఉండినటువంటి నెలకొండపల్లి అనే గ్రామము మా యొక్క ఊరు.
ఆహా.
బస్తీ గోల్కొండ పట్టణముకు దసరములు చేత వట్టియు కిప్పునడిగేదారు. దసరములు చేత
గోల్కొండ పట్టణముకు.
బస్తీ గోల్కొండ పట్టణముకు, బస్తీ గోల్కొండ పట్టణముకు దసరములు చేత వట్టియు
చేత గోల్కొండ ఇతనటుడు.
దసరములు చేత వట్టియు నడిగేదారు. విన్నావా? మా తండ్రి పేరు లింగయ్య,
లింగయ్య,
మా తల్లి పేరు కామాంబ, నా భార్య పేరు మానావతి, నా పేరు గోపాలరాయు.
కామాంబ, మానావతి. ఆహా.
మేము కర్ణాలము.
కర్ణాలంటే
పాండ్య కర్ణాలం అంటే బ్రాహ్మణులము, బ్రాహ్మణాకులము మాది.
బ్రాహ్మణులు.
ఆ బ్రాహ్మణాకులములో జన్మించినటువంటి వాడిని. మా తండ్రి పేరు లింగయ్య, మా తల్లి పేరు కామంబ, నా భార్య పేరు మానావతి, నా పేరు గోపాలరాయుడు.
ఆహా.
మా ఊరు నెలకొండపల్లి, మా తాలూకేమో భద్రాచలము తాలూకా. వినరోరి తెలిపెదా విధమంత నీకు ఆ వినరోరి తెలిపెదా విధమంత నీకు మనసు ఉప్పొంగియు మరి చెప్పేదాను, మనసు ఉప్పొంగియు మరి చెప్పేదాను.
మనమున సంతోషమంది తెలిపెదను. నా ఊరు నా కులము నామధేయంబు
నా ఊరు నా కులము
నా ఊరు నా కులము నామధేయంబు, నా ఊరు నా కులము నామధేయంబు.
వేరే
వేవేగ వినరోరి విమలంబుగాను చెలగుతు శ్రీ
వేవేగ వినరోరి విషదంబుగాను,
చెలగుతు శ్రీ భద్ర
భద్రచలము తాలూకా
వేవేగ వినరోరి విషదంబుగాను. చెలగుతూ శ్రీ భద్రచలము తాలూకా,
కలివేన దేశ పాండ్య
తెలివైన దేశ పాండ్య కరణాల
చెలగుతూ శ్రీ భద్రచలము తాలూకా తెలివైన దేశ పాండ్య కర్ణాలమూర.
కర్ణాలమూర
నెలకొండపల్లి క్షేమంబుతోను
నెలపల్లి కొండలో క్షేమముతోను
నెలకొండ పల్లెలో క్షేమంబుతోను
కలిసి వర్తింతుము
కలసి వర్తించు ఘనమోదమున
కలిసి వర్తిల్తుము కనుడను నేను.
గణమోదమునను, కలిసి వర్తింతుము గణమోదమునను.
మా తల్లి కామాంబ
మా తల్లి కామాంబ మహశీలవతియు, మా
మా తండ్రి
మా తండ్రి లింగయ్య మంత్రి శ్రేష్ఠుండు,
తండ్రి లింగయ్య మంత్రి శ్రేష్ఠుండు. మా తల్లి కామాంబ మరిశీలవతియు,
వారిద్దరికి నేను వరము
మా తండ్రి లింగయ్య మంత్రి శ్రేష్ఠుడు.
మా తండ్రి లింగయ్య మంత్రి శ్రేష్ఠుండు.
వారిద్దరికి నేను వరము
వారిద్దరికి నేను వరము చేబుట్టి, వారిద్దరికి నేను వరము చేబుట్టి కూరిమి విద్యలో నేర్పుగలిగి నేర్చితి రాఘవానీతులు మొదలు భార్య మానావతి పరగంగ వినుడి.
కూరిమి విద్యలు కోర్చగలను. నేర్చితి రాఘవ నీతులు మొదలు భార్య మానవతి పరగంగ.
తల్లిదండ్రి
నేర్చితి రాఘవానీతులు మొదలు భార్య మానావతి పరగంగ వినుడి.
ఓ తల్లిదండ్రి నిర్మించతగ కలసి
తల్లిదండ్రి నిర్మింపతగ వేట్లతోను గోపాలరాయుడని పిలతురు నన్ను.
ఘనమోదమునా. అయ్యా
విన్నావా? వినరోరు తెలిపెదా నా విధమంతయును మనమున ఉప్పొంగి బరి చెప్పేదాను.
అవును. ఆహా.
మా ఊరు నెలకొండపల్లి, మా తండ్రి పేరు లింగయ్య, భద్రాచల తాలూకా.
ఓ భద్రాచల తాలూకా. మీ తండ్రి
లింగయ్య మంత్రి శ్రేష్ఠుడు, అంటే మంత్రి పదవి చేశాడు మా తండ్రి.
పూర్వముల.
పూర్వంలో మంత్రి పదవి చేశాడు, అందుకనే మంత్రి లింగయ్య అంటారు మా తండ్రిని.
ఆహా.
మా తండ్రి లింగయ్య, మా తల్లి కామాంబ మది శీలవతియు, కామాంబ మా తల్లి, మానావతి నా భార్య, నా పేరు గోపాలరాయుడు అంటారు.
మంత్రి కామాంబ భార్య. ఆహా. మీ తల్లిదండ్రులు పెట్టుకున్న పేరు గోపాలరాయుడు.
గోపాలరాయుడు.
ఆహా. అయ్యా ఇంకా చెప్పండి.
విన్నావా? వసి గోల్కొండ పట్టణముకు దసరములు చేత వట్టియు దిక్కు నడిగేదాను. దసరములు చేత వట్టియు వెక్క తోడుతాను. నే గోపాలరాయుడాను వినరా తెలిపేదా వినరా గోపాలరాయుడాను ఏరా. ఎపు మీరముని మా పునలేసియు, ఎపు మీరముని మా పునలేసియు శ్రీపతి పదములు చింతన చేసి గోపాలరాయుడాను ఏరా.
విన్నావా? బ్రాహ్మణ కులమును ఉద్భవించిన నేను ఏకోజామున్నే లేచి నిత్యకృత్యాలు తీర్చుకొని స్నాన సంధ్యాదులు ఆచరించి తిరుమణి రేఖ ధరించి అంటే పొడుగు పెట్టు పెట్టుకొని ఆ శ్రీమన్నారాయణుడైన రామచంద్రుని భజనలు చేస్తాను.
నిశ్చల భక్తితో
నిశ్చల భక్తితోటి రాముణ్ణి పూజిస్తాను.
పూజించి గాఢమైన
అయితే ఒకరోజు ఏం చేశాను, ఒకరోజు లేచి స్నాన సంధ్యాదులు ఆచరించి నిత్యకృత్యములు తీర్చుకొని శుద్ధోదకమైన జలమును తీసుకుని వచ్చి పువ్వులను తెచ్చి పూజ ద్రవ్యంబులను తెచ్చి రాముని పూజ చేసి గాఢ నిద్రగా పడుకున్నాను.
ఆహా, ఆ రాముని పైన మీకు చాలా కోరిక
నిద్రలో పడుకుంటే నేను నిద్ర పడుకుంటే నా నిద్ర పడుకుంటే నిద్రలో ఏమి జరిగాదంటే చెప్తాను విను. అయ్యా
కలబడ్డదా?
ఒకనాడు నిత్యనేమము ప్రకటితముగా రాత్రి చేసి పవలించినచో, ఒకనాడు నిత్యనేమము ప్రకటితముగా రాత్రి చేసి పవలించినచో అకలాకుడైన రాముడు వికసితముకుడయ్యి నాతో వినిపించెనురా.
అకలంకుడైన అకలంకుడైన వికసిత వినిపించనురా. ఆహా,
ఒకనాడు శుచిగా ఏమి ముట్టకుండా ఆ రాముణ్ణి పూజించి పడుకున్నాను.
అవును, మనసారా ఆయన ధ్యానమే చేసి పడుకున్నావు.
అయిన ధ్యానమే చేస్తూ అయిననే మనసార నా మనసులో ధ్యానించుకుంటూ పడుకున్నాను.
పడుకున్నారు.
పడుకుంటే నా స్వప్నమంటే నా కలలో రామచంద్రుడు ప్రత్యక్షమై నా వద్దకి వచ్చి నన్ను చెంప పైన కొట్టి, గోపాలరాయుడా ఎందుకు చింతిస్తున్నావు?
పేదవాడివి, తినబోతే తిండి లేదు.
పేదవాడివి, ఈ పూటకుంటే మరో పూటకు లేనటువంటి బీదవాడివి, నీవిక్కడ ఈ ఇంటిలో ఉంటే నీకు ఏమీ రాదు, గోల్కొండకు వెళ్ళినట్టయితే నీకేదైనా నౌకరు దొరుకుతుందని నా చెవులో చెప్పాడు.
అవును. ఏర్మానే
విప్రుని వలె వచ్చి వినిపించే చెవులోన ఒక మాట.
అదే అదే
నేను విప్రుని వలె వచ్చి వినిపించే కలలోన ఒక్క మాట. నీకు తప్పదు సిరివద్దు, తప్పదు సిరివద్దు, తల్లు మంటని పలికే
నిత్యమీ పూట
నీకు తప్పదు సిరివద్దు, తప్పదు సిరివద్దు, తల్లు మంటని పలికే నిత్యమీ పూట.
నిత్యమీ పూట.
విన్నావా? రాముడు శ్రీరామచంద్రుడు విప్రుడు అంటే బ్రాహ్మణ రూపంలో వచ్చాడు నా కలలోనికి. కలలో.